డాడీ, ఏం కావాలి డాడీ? డాడీ, ఏం కావాలి డాడీ?
దూరంగా ఉండి మాట్లాడాలి. చెప్పు, ఏటి అర్థం చెప్పు.
మటం వేసుకో, మటం వేసుకో. ఏం కావాలి డాడీ నీకు?
ఎలా తింటావు? ఎలా తింటావు? అయినా నీకు డాక్టర్ తినొద్దన్నాడు కదా అరటిపండు.
తినమండా?
తినమండా? ఎంత?
అంత తినమండా? సరే పోనీలే, తిను. ఏమి?
తినాలి అది.
తిని, తిని.
తిని ఆఫ్ చేసి.
తిని.
టైం అయిపోతుందిలే.
తిని డాడీ.
ఏమి?
తిని.
పోనీ, తిని. నేను దగ్గు జలుబు వచ్చేస్తుంది నీకు.
కళ్ళకు అత్తుకోవాలా? కళ్ళకు అత్తుకోవాలా?
ఎంత అరటిపండు మరి తినేసాడు. మళ్ళీ ఆ ముక్క.
కళ్ళకు అత్తుకో. కళ్ళకు అత్తుకో. కళ్ళకు అత్తుకుని తినాలి డాడీ. ఇదే, ఇదే, ఇదే. ఇదే, కళ్ళకు అత్తుకో. కళ్ళకు అత్తుకో. కళ్ళకు అత్తుకుని తినాలి.
కళ్ళకు అద్దుకొని తినాలి. కళ్ళకు అద్దుకొని.
ఓం సురవంద్యాయ నమః. ఓం సురలోకవిహారిణే నమః.